జగిత్యాల జిల్లా రాయికల్ మున్సిపాలిటీలో డ్రైనేజి వ్యవస్థను, చెరువులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పరిశీలించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ముంపు ప్రాంతాల్లో గల చెరువును మరియు వర్షాకాలంలో దృష్టిలో ఉంచుకొని నీటి నిల్వలు ఉండకుండా, ఇండ్లలోకి నీరు వెళ్లకుండా నీటిని దారి మళ్లించి పెద్ద డ్రైనేజీని నిర్మించడానికి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట జగిత్యాల ఆర్డీఓ శ్రీనివాస్, జిల్లా పంచాయతీ అధికారి Devaraj, deputy CEO Raghuvaran, MRO Mohammed Qayyum, municipal commissioner Jagadishwar Goud, municipal chairman Hanumanlu, vice chairperson Ramadevi, MPDO Chiranjeevi, MPO Sushma, వివిధ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఏం చెరువు లేదు. నార్మల్ వర్షం వాటర్ వస్తుంది. నార్మల్ హై ఏరియా నుంచి వస్తే అక్యుములేట్ అవుతుంటే వస్తుంది.
ఈ ప్రాంతంలో
ఏరియా చెరువు.